ఇది అక్కడ మా కూరగాయలు పండడానికి వీలు కాకపోతే ఇక్కడ రెండు వందల అరవై గజాలు ఖాళీ ప్లాట్ ఉండింది. ఇదంతా ఒక డంపింగ్ యార్డ్గా మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చెత్త చెదారం వేసి నింపేసేవాళ్ళు. ఇది ఇంటికి పక్కకు ఉంటుంది కాబట్టి ఇది నేను తక్కువ ఖరీదులోనే తీసుకొని ఇక్కడ నేను కూరగాయలని ప్లాన్ చేసుకున్నాను. ఇందులో ప్రధానంగా దొండకాయ, కాకర, అదే రకంగా పాలకూర, తోటకూర, అదే రకంగా బీరకాయ. ఇందులో ప్రధానంగా మేము కూరగాయలు ఎంచుకున్నాము. ఆనపకాయ, సోరకాయ, అదేవిధంగా వంకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవర్ను దీంట్లో మేము దీంట్లో ప్రధానంగా మేము తీసుకున్నాము. ఇందులో కేవలం కూరగాయల కోసమే మేము ఇది ప్లాన్ చేసుకున్నాం. కూరగాయలతో పాటుగా ఇక్కడ అరటి కూడా కొన్ని పెట్టుకున్నాము. కొంత ఈ ఆకుకూరలకు నీడ రావడానికి కొద్ది మేరకు ఇక్కడ అరటి పెట్టుకున్నాము. ఈ రెండు రకాల అరటి పెట్టుకున్నాము. థౌజండ్ ఫింగర్స్ అరటి, అదే రకంగా ఇంకొకటి చక్కెరకేళి, ఇదేమో థౌజండ్ ఫింగర్స్ అరటి అండి. ఇది చూడండి ఎంత పెద్దగా వచ్చింది గెల కూడా. అక్కడ కూడా ఇది ఇక్కడ మూడు గెలలు వచ్చినాయి. ఇక్కడ కూడా ఏంటంటే అరటికి చాలామంది తీసుకుంటున్నారు వచ్చి ఇంటికి వచ్చి, మాకు సరిపడ కాకుండా ఈ గ్రామంలో వాళ్ళు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. అదేవిధంగా దీనికి ప్రధానంగా మేము ఇంత పంట తీయడానికి మేము ఇక్కడ ఎరువులు తయారు చేసుకుంటున్నాము. ఈ ఎరువుల్లో ప్రధానంగా ఏంటంటే మేము ఒక ఇరవై ఐదు కేజీల బెల్లము దీంట్లో వాడుతుంది. ఇరవై ఐదు కేజీల ఇరవై కిలోల బె రెండు కిలోల బెల్లము, ఇరవై కేజీల పెండ, అదే రకంగా పల్లి చెక్క, ఇలా పేడ ద్రావణం అని మేము ఇంతకుముందు జీవామృతం చేసేవాళ్ళము. దాని ద్వారా ఎక్కువ రిజల్ట్ రాకపోవడంతో పేడ ద్రావణము దీంట్లో తయారు చేస్తున్నాము. ఈ పేడ ద్రావణం తయారు చేయడం విధానంలో ఒక ఇరవై కేలీ కేజీల పెండ, అదే రకంగా ఇరవై లీటర్ల ఆవు మూత్రము, రెండు కేజీల బెల్లము, అదేవిధంగా కొద్దిగా గుప్పెడు మట్టేసి ఒక ఏడు రోజులు ఇట్లా రౌండ్గా రోజు పొద్దున సాయంకాలము తిప్పితే ఇది మొత్తము ఫర్మెంట్ అయిపోయి ఏడో రోజు తర్వాత మనము మొక్కలకు వేయడానికి ఇది ఉపయోగపడుతుంది. కేవలం పెండ కాకుండా ఈ మధ్యలో మేము ఈ మేకెరువు, గొర్రె ఎరువును కూడా హీట్ అంటారు కానీ అది ఒక ఇరవై కేజీలు పెండ బదులు గొర్రె ఎరువు కూడా వేసినాము, తయారు చేసినాము. దానివల్ల కూడా మొక్కలకు చాలా బలమిస్తుంది. ఇది మేము ప్రధానంగా ఎంచుకున్న పద్ధతి. ఇది ఆర్గానిక్ పద్ధతి ద్వారానే మేము ఈ ఆకుకూరల్ని, ఈ పండ్ల తోటల్ని మేము పెంచుకుంటున్నాం. ఇది కాక మా మిత్రుల ప్లాట్ కూడా ఉంది అక్కడ. దాన్ని కూడా వాళ్ళకి చెప్పి, బాబు ఇట్లా ఉంటే బాగుండదు, ఖాళీగా ఉంటే మేము అందులో సేద్యం చేసుకుంటాము, మీరు అది మాకు ఇస్తే అందులో పంట కూడా పండిస్తాము, మీరు ఎప్పుడు కావాలంటే మీ ప్లాట్ను అట్లనే ఇస్తామంటే దాంట్లో మొత్తంగానే ఒక ముప్పై మొక్కల వరకు రకరకాల మొక్కల్ని, అరటి మొక్కల్ని అందులో పెట్టడం జరిగింది. అరటి పెంచుకోవడానికి ప్రధానంగా ఏంటంటే ఈ భువనగిరి ప్రాంతంలో అరటి బాగా డిమాండ్ ఉంది. దాంట్లో ఆర్గానిక్ అరటి అంటే ఇంటికి వచ్చే గెల కోయంగానే అసలు గెల మాకు సరిపోతలేదు, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి ఇట్లా ఆనవాయితుంది. కాబట్టి మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఖాళీ ప్లాట్లో మిత్రుని దాంట్లో మేము అరటి వేసినాము. అది బహుశా ఒక ఆరు ఆరు మాసాల వరకు కూడా అది ఒక అరటి వనంగా తయారవుతుంది. దాని నుంచి కూడా మాకు ఫలాలు వస్తాయి. నిజంగా ఈ దాంట్లో మేము వేసుకున్నది కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. దీంట్లో వంకాయ ఇక చూడండి, ఇది బ్లాక్ వంకాయ, ఇది రౌండ్ వంకాయ, ఇది ఇది కాక పొడుగు వంకాయ కూడా ఉందండి. ఇది కాక కొన్ని మొక్కలు ఇంటికి సరిపడా ఇగో పొడుగు వంకాయ కూడా పెట్టాము ఇందులో. ఇది కాక ఏంటంటే ఈ పొట్టి దాంట్లోనే ఈ ఇది ఒక రకమైనటువంటి వంకాయను ఇది పెట్టాము. ఇక్కడ నిజంగా చూస్తే ఇక్కడంతా క్యాబేజీ ఉండేనే. మేము రెండు రోజుల నుంచి హార్వెస్టింగ్ చేశాము. ఇది అమ్మాము కొద్దిగా ఒక ఇరవై కిలోల వరకు. ఇది కాక ఇప్పుడే మేము టమాటా రీసెంట్గా మేము టమాటాను కూడా చేశాము. ఇది కాక ఇది ఇక్కడ మిర్చి మిర్చి ఉన్నది. ఈ మిర్చి మేము ఇంటి మేరకు ఈ మిర్చిని మేము సాగు చేసుకున్నాం. ఇంట్లో మేరకు మేము బయటికి వెళ్ళి కొనుక్కోకుండా ఈ ఆర్గానిక్ మిర్చిని మేము తీసుకురాగలుగుతున్నాం. అదే రకంగా చిక్కుడు, ఇగో ఇది టమాటా అయిపోయింది, ఇది అయిపోతుంది కాబట్టి అక్కడ మేము టమాటాను హార్వెస్ట్ చేసాము. ఇది కాక చెట్టు చిక్కుడు అంటారు దీన్ని, అంటే తీగ రాకుండా చిక్కుడు. ఇది బీనీసు, ఇగో టమాటా, అది గోబీ. అదే రకంగా అక్కడ బీర, అక్కడ కాకర, అక్కడ ఆనపకాయ, అదేవిధంగా పాలకూర, తోటకూర లాంటి ఆకుకూరలను కూడా మేము ఇక్కడ సాగు చేసుకున్నాం. ఇది మాకు సంతృప్తికరంగా ఉంది మా సాగు. ఇది మాతో పాటు మా మిత్రులకు, ఈ గ్రామంలో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆర్గానిక్ కూరగాయలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. అదే రకంగా ఇది చక్కెరకేళి, ఇది చూడండి, దీనిలో మూడు నాలుగు మొక్కలు చక్కెర కేలి పెట్టుకున్నాం. అదేవిధంగా దీంట్లో రెండు మామిడి మొక్కలను కూడా పెట్టుకున్నాం మేము. ఇంకో ఇది మామిడి, ఇది ఈ సంవత్సరము బహుశా డిసెంబర్లో కాపు రావచ్చు. ఇది ఇది మామిడి మొక్క. ఇది ఇట్లా రకరకాలైనటువంటి ఉన్న దాంట్లోనే మేము ఈ రెండు వందల గజాల లోపల ఇన్ని రకాలైనటువంటి కూరగాయల్ని ఇట్లా బీరని, చిక్కుడు ఇట్లా సాగు చేసుకుంటూ మేము దీన్ని ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ ఖాళీ ప్లాట్ను డెవలప్ చేసి సాగులోకి తీసుకొచ్చాము. ఇది కాకుండా మింట్ అండి, ఇది ఇది మేము టీలో వాడతాం. ఇది మింట్ అంటే ఇది కాదు, ఆ మింటు మామూలుగా పుదీనా కాదు, ఇది ఇది మామూలుగా టీలో ఎండాకాలం వాడితే బాగుంటుంది. అదే రకంగా తోటకూర, పాలకూర, ఇది చెమ్మ చెమ్మకూర అంటారు, చెమ్మలు. ఇది కూడా మేము ఒక ప్లాంటేషన్ తీగ వస్తుంది, ఇది బాగా కాపు వస్తుంది. ఇప్పుడు లేతగా ఉంది, ఈ స్టేజ్లోనే దీన్ని హార్వెస్ట్ చేసి వండుకోవడం జరుగుతుంది. అదే రకంగా మామిడి, ఇది ఈ లాస్ట్ ఇయర్ కాపుకి వచ్చింది డిసెంబర్ మాసంలో. ఇప్పుడు బహుశా బాగా చిగుర్లు వచ్చింది కాబట్టి ఇది ఈ డిసెంబర్లో కాపు వచ్చే అవకాశం ఉంది. ఇట్లా మేము ఈ ఆర్గానిక్ తోటను, ఆర్గానిక్ కూరగాయల్ని ఇట్లా మేము డెవలప్ చేస్తున్నాము. మిగతా వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఇప్పుడిప్పుడే ఖాళీ ప్లాట్లలో ఈ రకమైనటువంటి సేద్యానికి, సాగుకు ముందుకు వస్తున్నారు, సేద్యం చేస్తున్నారు కూడా ఒక ఇద్దరు ముగ్గురు.